అయితే మనం పాలకపక్షంలో ఉంటే ఏ పనైనా జరగద్దు. కానీ మనం అధికారం కోల్పోయినప్పుడు మనం ఏదైనా కానీ మనం నిర్ణయించుకోవాలని ఏమైనా చేసుకోవాలనుకుంటే ఉద్యమంతోనే చేసుకోవాలి. ధర్నాలు అవన్నీ అంటే శ్రీనివాసరెడ్డి నెల్లూరులో ఇంక వేరే నాయకుడు రాడు, రాకూడదు కూడా. ఎందుకంటే ఈ ధర్నాలు ఉద్యమాలు చేయాలంటే ప్రాణాలు తెగి చేయాలి. అవతల ఏం చేస్తాడో ఏమో తెలియదు. ముఖ్యంగా ఇంకోటి, కరోనా టైంలో ఎవరు కూడా మన ఫ్యామిలీ మనం కాపాడుకోలేక ఇంట్లో నుంచి బయటికి రావాలి. కరోనా టైంలో ఆయన అట్టాడిది అందరికి వచ్చి ఏ కార్యకర్త బాగాలేకపోయినా ఎవరికి బాగాలేకపోయినా హాస్పిటల్లోకి వచ్చి హాస్పిటల్లో చేరి వాళ్ళని తాకింది ఎవరు లేదు. పక్కింట్లో తాకాలని భయపడితే ఎంతో మందికి బాగాలేకుండా వెళ్ళి ఆ కార్యకర్తను తాకి ఇంట్లోకి వచ్చేవాడు. సంధ్యం కూడా భయపడేది, ఏందయ్యా నువ్వు చేసి వస్తున్నావు. అయినా కానీ కార్యకర్త అంటే ఆయనకు అంత ఇష్టం, అంత ప్రేమ. ఈ రోజు ఇంతమంది ఈ విధంగా స్వచ్ఛందంగా రాగలిగారంటే ఆయన సొంతం తమ్ముళ్ళగా భావిస్తాము. ఏ టైంలో అర్ధరాత్రి ఫోన్ ఎత్తగలిగింది శ్రీనివాసరెడ్డి, ఇంకెవరు లేరు. మీరు రాసి పెట్టుకోండి. అర్ధరాత్రి ఫోన్ చేసినా ఒక పోలీస్ పని కానీ ఇంకో పని కానీ ఇంకో పని కావాలంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, నువ్వు ఎవరు సాటి లేరు దానికి. మామూలు మేమే వెళ్తాం, పదకొండు అయితే స్విచ్ ఆఫ్ చేస్తాం. అట్లాంటిది ఎంతమంది కానీ నెల్లూరులో ఎవరు ఫోన్ చేసినా ఎవరో ఒకరు సంబంధం ఉండదు, అన్నా అంటే చాలు రాయా పోదాం అంటాడు. అదేవిధంగా ఇంకోటి ముఖ్యంగా మేము చాలా సంతోషపడుతున్నాం, రెండోసారి నుడా చైర్మన్ గా ఇవ్వడం. వాస్తవంగా చాలా మంది అందరూ కార్యకర్తలు నాయకులు చెప్పారు ఈ పదవి ఆయనకి చిన్నదే, బట్ ఆయన సొంతంగా ఇష్టపడి తెచ్చుకున్న పదవి అది. బాలకృష్ణ గారు చెప్పడం బొమ్మనారాయణ గారి రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చాలా మంది కార్యకర్తలకి అదృష్టం, నేను చెప్తున్నా, తెలుగుదేశం నెల్లూరు తెలుగుదేశం కార్యకర్తలకి ఆయన నుడా చైర్మన్ రావడం చాలా అదృష్టం. ఎందుకంటే ఒక పని చేయాలంటే పవర్ ఉండాలి, పొలిటికల్ పవర్ అనేది అట్లాగే భగవంతుడు ఆయన కల్పించాడు. మేము దాన్ని సంతోషపడుతున్నాం. రేపు జరగబోయే ఆదివారం కార్యక్రమానికి ఆయన ఏం చేస్తే అది చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చేదానికి.
గుర్తింపు తెప్పించిన శ్రీనివాస్ రెడ్డి గారికి ముందుగా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలా మీరు ఇచ్చిన ఆ రోజు ఆ ధైర్యంతోనే నేను ఈ రోజు పెద్ద స్పష్టంగా ఒక పేరు తెచ్చుకొని నారాయణ గారి దగ్గర గుర్తింపు తెచ్చుకున్నానంటే
దాన్ని పట్టుకోమా.
నారాయణ గారి దగ్గర గుర్తింపు తెచ్చుకున్నాను అంటే ఆ రోజు మీరు ఇచ్చిన ధైర్యం, మీరు పోరాడుతున్న పోరాటం చూసి దాంట్లో కొంచెం ఒక ఫైవ్ పర్సెంట్ అయినా మేము కూడా బయటకు వచ్చి పనిచేయాలి అని అనుకున్న రోజుల్లో మాకు మహిళలుగా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఆ రోజు అన్నకు ఫోన్ చేసి, అన్న నాకు మెంబర్షిప్ లో ఇబ్బందిగా ఉందన్నా అంటే ఏ రోజైనా సరే, ఏ ఏ టైం అయినా సరే, రాత్రి ఒంటి గంట అయినా సరే నువ్వు మాకు ఫోన్ చేయొచ్చు అన్నాడు. ఒక రోజు నాకు డౌట్ వచ్చి అన్న చేస్తాడా చేయడా అని నేను పన్నెండున్నర ఫోన్ చేస్తే అన్న కాల్ బ్యాక్ చేశాడు. అది శ్రీనివాస్ రెడ్డి గారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈ రోజు నుడా రావటం చాలా చాలా ధన్యవాదాలు అన్న.
ఇది ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు శ్రీనివాసరెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఆదివారం జరగబోయే ప్రోగ్రామ్ కి నా క్లస్టర్ లో ఉండే మహిళలకి నేను మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశంలో ఏదన్నా వస్తువు అమ్మాలంటే ఏసే మార్కు ఉంటుంది. అలాగే నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి వేసే మార్కు లాంటి వారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త మా గుండెలో వచ్చేటువంటి మాట. ఎందుకంటే గత పదిహేడు సంవత్సరాలుగా ఏ పోరాటం చేసినా, ఏ కార్యక్రమం చేసినా తెలుగుదేశం పార్టీ తరఫున ఏకైక నాయకుడు, ఏకైక వ్యక్తి, కార్యకర్తలకి భరోసా కల్పించినటువంటి నాయకుడు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ జిల్లాలో కాదు కదా, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఏ ఒక్క నాయకుడు లేదనేటువంటిది ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ అంటే ఈ రాష్ట్రంలో ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, ఏదైనా కార్యక్రమాల్లో ముందుండి జరపాలన్నా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని చూసి తెలుసుకోండి ఆ నాయకులారా అని చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఏ ఒక్క కార్యకర్త మర్చిపోకూడదు. కార్యకర్తకు ముందుండి నడిపించేటువంటి నాయకుడిని ఎప్పుడు కూడా కార్యకర్త కాదు కదా, నాయకుడు కూడా గుర్తు పెట్టుకోవాలి. అలాంటి నాయకుడు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి చేసినప్పుడు వచ్చినటువంటి పదవి చాలా చిన్నది. అది మనకి అందరికీ ప్రతి ఒక్క కార్యకర్తగా తెలుసు, ఆయన అనుకునేటువంటి అందరికీ కూడా. అలాంటి నాయకుడికి ఈ రోజు ఈ పదవి వచ్చింది కనుక మనందరం కూడా మన వంతుగా ముందుండి రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం దిగ్విజయంగా చేసి మళ్ళా ఏ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు నోటిగంట వచ్చిందో అదే మాట మళ్ళా రేపు జరగబోయే కార్యక్రమంలో ఆ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని నడిపించాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చూసిందే, అందరూ ఇదంతా చూసిందే. కానీ సీనన్న ఎంతో మందికి మేము చూడని విషయాలు కూడా చాలా నేర్పించున్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు ఈ మైక్ పట్టుకొని ఏదైతే మా ప్రసాద్ అన్న చెప్పారో నగర మైనార్టీ అధ్యక్షుడు, ఈ నగర మైనార్టీ అధ్యక్షుడు అనే పదవిని అలంకరించింది మా కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారు. ఒక నాయకులు నువ్వు డివిజన్ నాయకుడు కాదు, కనీసం గల్లీ నాయకుడు కూడా కాదు అన్న ఒక మాటకి నేను లో లోపల కుంగిపోతున్న సమయంలో ఒక అవకాశం వచ్చింది. సీనన్న దగ్గర పోయి ఒక లెటర్ పెట్టాను, అన్నా ఈ నగర మైనార్టీ అధ్యక్షుడు పదవి నాకు కావాలి అని చెప్పేసి మా సోదరులందరూ కలిసి అడగడంతో కాదు అని చెప్పకుండా వెంటనే ఆ పదవిని అలంకరించి నాకు ఈ రోజు ఈ స్థాయిలో నగరంలోనే ఒక పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టిన మా కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారికి హృదయపూర్వక ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై రెండు సారీ ఇరవై ఒకటి కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి.
ఆ సమయంలో మేము మా అత్తని నిలబెట్టుకోవడం జరిగింది. అయితే ఆ రోజు మా డివిజన్లో పద్నాలుగు వందల చిల్లర ఓట్లతో మనం ఓటమి అయ్యాం. అంటే అందరూ ఓటమి అయ్యారు. కానీ మనసులో ఒక బాధ, డివిజన్కి పోతే వాళ్ళు అవుట్లు పేల్చుకొని చాలా ఇది చేస్తున్నారు. కానీ ఆ సమయంలో తల ఉంచుకొని నేను నా ఫ్యామిలీ డిమార్ట్కి వెళ్ళాం. ఇప్పటికీ ఆ సందర్భం నా మెయిన్గా తిరుగుతా ఉంది. ఏ నాయకులైనా సరే, ఏమయ్యా ఏ నేను తక్కువ ఓట్లు చేయి, ఏ మీరు కష్టపడలేదా, పని చేయలేదా అని అరుస్తారేమో అనే భయం. ఆ సమయంలో సీనన్న ఫోన్ వచ్చింది నాకు. ఎత్తాలంటే భయం, ఏం చెప్తాను అన్నా అని చెప్పేసి. ఫోన్ ఎత్తగానే, తమ్ముడు బాధపడబాకండి, బాధపడబాకండి, ధైర్యంగా ఉండండి, ముందుకు పోదాం, ముందుకు పోదాం, తొందరలోనే మంచి రోజులు వస్తాయి, తొందరలోనే మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఒక భరోసా ఇచ్చి ముందుకు నడిపించిన మా సీనన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే అదే విషయంగా ఒకరోజు ఇప్పుడు శ్రీలక్ష్మమ్మ చెప్పింది, అర్ధరాత్రి పన్నెండు గంటలకు అని చెప్పేసి. నేను ఒక రోజు ఒంటి గంటకు ఫోన్ చేశా, అన్నా చిన్న హెల్ప్ అన్నా. ఏం తమ్ముడు, ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయిపోయి కుడి కాలు చీలిపోయింది, ఆటోలో తీసుకొని అపోలో హాస్పిటల్కి వెళ్ళారు, మూడున్నర లక్ష డబ్బులు అడిగారు, మెడికల్ తీసుకోపోయారు, రెండున్నర లక్ష కట్టమని చెప్పారు. నారాయణ హాస్పిటల్ తీసుకోపోతే ఇప్పుడు ఎవరు లేరు, చేర్పించుకోమని చెప్పారు. ఆ ఒంటి గంట సమయంలో సీనన్న ఫోన్ చేసి ఆ అబ్బాయికి హాస్పిటల్ చేర్పించి ట్రీట్మెంట్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళా ఫోన్ చేసి గంట గంటకి ఎలా ఉందని అడిగి తెలి తెలియజేసుకొని రెండో రోజు కూడా వచ్చి చూసి ఆ సందర్భం కూడా సీనన్న గారికి తెలియజేస్తున్నాను. ఆ పిల్లోడికి డెబ్బై వేలతో మొత్తం నయం అయ్యి ఇంటికి వచ్చి ఈ రోజు సంతోషంగా తిరుగుతున్నాను. ఇదే విధంగా ఎన్నో నేను ఒక అబ్బాయికి అయితే దీపావళి పక్క రోజు వాటర్ నీళ్లు పడి ఒళ్ళంతా కాలిపోవడం జరిగింది. అది కూడా అర్ధరాత్రి సమయం. ఆ సమయంలో సీనన్న ఫోన్ ఎత్తుతారో లేదో తెలియదు, కానీ మా సీనన్న నిజంగా చెప్తున్నాను, ఏ ఊరైనా నాయకులు ఫోన్ చేసి ఎత్తని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఫోన్ ఎత్తంగానే ఒకవేళ ఎత్తకపోయినా కూడా పది నిమిషాల లోపల రిటర్న్ కాల్ వచ్చే ఏదైనా నాయకుడు ఉన్నారంటే మా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి. ఏదో అందరిని పొగడాలనో లేకపోతే మీకు తెలియదనో కాదు, కానీ అందరికీ ఈ విషయం తెలియజేయాలా. అందరు చెప్పారు, గత ఐదేళ్లు నిజంగా ప్రతి ఒక్కరు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ నరకం అనుభవించిన సందర్భాలు, కేసులు, ధర్నాలు, లోపల తీసుకుని బయట వాళ్ళు మొత్తం పెట్టారు. కానీ అవన్నీ బాధలు, అవమానాలు, స్టేట్ లో బాధుడే బాధుడు చేసామంటే నెల్లూరు ఫస్ట్, ఇదేమి కర్మ చేసామంటే నెల్లూరు ఫస్ట్, సభ్యత్వాలు చేసామంటే నెల్లూరు ఫస్ట్, ఇవన్నీ ఎవరు స్ఫూర్తి? ఇన్ఛార్జ్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారి ఆశీస్సులతో కార్యకర్తలందరూ కష్టపడితే ఈ రోజు ఆ సందర్భం తీసుకోవచ్చు.
ఎమ్మెల్సీ ఎలక్షన్ మా అన్న గుర్తు చేశారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ కంచర్ల శ్రీకాంత్ గారికి తిరిగి తిరిగి ఓట్లేపి గెలిపించి నెల్లూరు జిల్లాలో అత్యధిక మెజారిటీ తీసుకువచ్చింది మా కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారు. ఎన్నో విషయాలు మేము చెప్పుకుంటా పోతే ఈ రోజు మనం ఇన్ని ఓట్ల మెజారిటీతో మన నగరం గెలుచుకుందంటే దాంట్లో ముఖ్య పాత్ర కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి గారు అని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నకి కూడా మనం ఎంతో కష్టపడిన తర్వాత ఈ రోజు మా నాయకుడికి ఒక పదవి వ- వచ్చిందంటే అది మా నాయకుడి పండుగ కాదు, మనందరి పండుగ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి ప్రతి ఒక్కరూ ఏదైతే మా సీనన్న ఇస్తారో దానికి చూచా.